పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మార్వాడి కుల సంఘం నాయకులు నూతనంగా పదవులు పొందిన వారి ఆత్మీయులను ఘనంగా సన్మానించారు. జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో మార్వాడి కుల బంధుడైన నారాయణదాస్ తివారీ ఐదవసారి రైల్వే బోర్డు మెంబర్గా ఎన్నికైన సందర్భంగా పెద్దపల్లి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్గా నియమితులైన కమల్ కిషోర్ శరడాను మార్వాడి సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సన్మానితులు నారాయణదాస్ తివారీ, కమల్ కిషోర్ శరడా మాట్లాడుతూ, మార్వాడి కుల బాంధవులతో పాటు పెద్దపల్లి వాసులకు సేవ చేసే ఇలాంటి అవకాశం మాకు రావడం గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. పెద్దపల్లి పట్టణంలో నూతనంగా నిర్మిస్తున్న రైల్వే స్టేషన్ సుందరీకరణ పనులను అత్యంత వేగవంతంగా పూర్తి చేయించి అనేక సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లను ఆపే విధంగా కృషి చేస్తానని రైల్వే బోర్డు మెంబర్ తివారీ పేర్కొన్నారు. అలాగే పెద్దపల్లి పట్టణంలోని మార్వాడి కులస్తులందరినీ ఏకం చేసి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ వ్యాపారపరంగా అందరికీ చేదోడు వాదోడుగా ఉంటానని కమల్ కిషోర్ శరడా పేర్కొన్నారు.
अवसर पर मैं आप सभी के बीच खड़े होकर अत्यंत गौरव और भावनात्मक आनंद महसूस कर रहा हूं। चैम्बर ऑफ कॉमर्स के अध्यक्ष के रूप में इस सम्मान को प्राप्त करना मेरे लिए न केवल एक व्यक्तिगत उपलब्धि है, बल्कि यह हमारे संगठन की एकजुटता, मेहनत और सामूहिक प्रयास का प्रतीक है। सबसे पहले इस कार्यक्रम के आयोजकों का दिल से आभार व्यक्त करता हूं, जिन्होंने मुझे इस मंच पर सम्मानित करने का अवसर प्रदान किया। यह सम्मान मेरे लिए न केवल गर्व का विषय है, बल्कि यह मेरी जिम्मेदारियों को और अधिक मजबूती से निभाने की प्रेरणा भी देता है। यह अवसर मुझे इस बात का एहसास कराता है कि व्यापार और उद्योग जगत के विकास में चैम्बर ऑफ कॉमर्स की भूमिका कितनी महत्वपूर्ण है।
यह मेरे लिए एक जिम्मेदारी है कि मैं इस संगठन के उद्देश्यों को और आगे बढ़ाऊं और हमारे समाज और अर्थव्यवस्था के विकास में योगदान दूं। मैं इस सम्मान को अपने परिवार, मेरे सहयोगियों और उन सभी सदस्यों को समर्पित करता हूं जिन्होंने हर कदम पर मेरा समर्थन किया और मुझे प्रेरित किया। मैं आप सभी को विश्वास दिलाता हूं कि मैं आपकी अपेक्षाओं पर खरा उतरने के लिए पूरी निष्ठा और मेहनत से कार्य करता रहूंगा। आप सभी का एक बार फिर से तहे दिल से धन्यवाद। यह सम्मान मेरे लिए प्रेरणा का स्रोत बनेगा और मैं इसे हमेशा अपने दिल में संजो कर रखूंगा। धन्यवाद।
తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహం నేను మరింత మెరుగైన పని చేయుటకు ఉత్సాహంగా స్ఫూర్తి కలిగిస్తుంది. పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ఈ రైలు నిలుపుదలకు నా వంతు కృషి చేస్తున్నాను. Dakshin express, Secunderabad Nagpur express, Jaipur express, Dakshin express, Vande Bharat express ఇవి కాక ఇంకొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు నిలుపుదలకు నేను కృషి చేస్తూ హనుమంతునిపేట రైల్వే బ్రిడ్జ్ పనులు తొందరగా మార్చి లేకపోతే జూన్ వరకు పూర్తి అగుటకు కృషి చేస్తాను. పెద్దపల్లి రైల్వే స్టేషన్ సుందరీకరణకు కూడా కృషి చేస్తున్నాను. పలు పలు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. చీకిరాయి రోడ్డు దగ్గర చిన్న రైల్వే స్టేషన్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. అతి త్వరలో బైపాస్ పనులు పూర్తి అవుతాయి. తిరుపతికి వెళ్ళే ట్రైన్స్ పెద్దపల్లి రైల్వే స్టేషన్కు రాకుండా బైపాస్ గుండా వెళ్ళిపోతాయి. పెద్దపల్లి రైల్వే స్టేషన్లో వృద్ధులకు వృద్ధుల కోసం లిఫ్ట్ అండ్ ఎస్కలేటర్స్ సౌకర్యం కూడా జరుగుతున్నది. ఈ నన్ను సన్మానించినందుకు సమాజ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇట్లనే ప్రోత్సహించాలని చెప్పి యువతలకు నేను చాలా సంతోషిస్తున్నాను.